Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ టౌన్లో ఇటీవల ఘోర హత్యకు గురైన అట్ల శ్రీదేవి జయంతి వేడుకలను జరుపుకుంటున్న కుటుంబ సభ్యులు. అట్ల శ్రీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కుటుంబ సభ్యులు. అట్ల శ్రీదేవి ఆత్మకు శాంతి చేకూరాలని కన్నీటితో మౌనం పాటించిన కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా స్వర్గీయ శ్రీదేవి కుమారుడు హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడారు. నేను యుఎస్ఏలో ఉంటా. అమ్మ బర్త్డేకి చెప్పకుండా వచ్చి అమ్మా నాన్నలకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నా. కానీ నాన్న హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంటే అమ్మ తిరిగి రాని లోకాలకి వెళ్ళి కోలుకోలేని సర్ప్రైజ్ నాకిచ్చారు. ఇక్కడ ఇంత దారుణంగా ఉంటారనుకోలేదు. మా అమ్మ హత్యపై న్యాయం జరగకపోతే ఎవరిని లెక్క చేయను. ఏమైనా చేస్తా, ఎవరినైనా కలుస్తా, ఎంత దూరమైనా వెళ్తా. మా అమ్మ ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కోరుకుంటున్నా.
తెలియని విషయం ఏంటంటే ఈరోజు మా అమ్మది పుట్టినరోజు. నేను టూ ఇయర్స్ నుంచి యుఎస్లోనే ఉన్నాను. మా అమ్మని అట్లీస్ట్ ఈ ఇన్సిడెంట్ తర్వాత అసలు టచ్ చేయనీయకుండా కూడా అంత, అంటే మా మమ్మీని టూ ఇయర్స్ నుంచి నేను ఈవెన్ టచ్ కూడా చేయలేదు. అది నాకు చాలా బాధ బాధాకరమైన విషయం. అసలు అంత ఇంత దారుణంగా ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. యాక్చువల్గా నేను ఫిబ్రవరిలో రావాల్సింది, కానీ మా అమ్మది మా నాన్నది జూలైలోనే బర్త్డే. సో వాళ్ళకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను. ఈ లోపల ఇన్సిడెంట్ జరిగింది. మా అమ్మ ఆత్మ శాం శాంతించాలంటే ఇవన్నీ ఇప్పుడు జరిగి వీళ్ళందరినీ అరెస్ట్ అవ్వాలి. ఎవరైతే ఎఫ్ఐఆర్లో ఉన్నారో వాళ్ళ కోసం, దానికోసం కొడుకుగా నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఎవరు ఎవ ఎవరిని లెక్క పెట్టను, ఏమైనా చేయగలుగుతాను, ఎవరినైనా కలుస్తాను, ఏదైనా చేస్తాను. మా ఆత్మ మా అమ్మ ఆత్మశాంతి కోరాలని అనుకుంటున్నాను.